హుస్నాబాద్ పట్టణ శివారులో అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను వెంటనే పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్బాబు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇక్కడ 480 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించిందని, అయితే అందులో 90కి పైగా ఇళ్లు పూర్తి కాకముందే రాజకీయ లబ్ధి కోసం హడావిడిగా పట్టాలు పంపిణీ చేసి లబ్ధిదారులను మోసం చేసిందని మండిపడ్డారు. పట్టాలు ఇచ్చినప్పటికీ ఇళ్లు నివాసయోగ్యంగా లేకపోవడంతో లబ్ధిదారులు తీవ్ర నిరాశలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హుస్నాబాద్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే R&B అధికారులకు అనేకసార్లు వినతిపత్రాలు అందించినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదని ఆయన విమర్శించారు. హుస్నాబాద్ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే నంబర్ 1 చేస్తానని బయట గొప్పలు చెప్పుకునే మంత్రి ఇక్కడి ప్రజల సమస్యలను మాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు. మంత్రి వైఖరి హుస్నాబాద్ ప్రజల పట్ల కక్ష సాధింపు ధోరణిలో ఉందని, ఇది చవితి తల్లి ప్రేమను తలపిస్తోందని ఎద్దేవా చేశారు. ఈ సమస్యపై ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే లబ్ధిదారులతో కలిసి మంత్రి కార్యాలయానికి పాదయాత్ర నిర్వహిస్తామని మరియు కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేందర్ చారి, కార్యదర్శి ఆకోజు అరుణ్ కుమార్, శక్తి కేంద్ర ఇన్ఛార్జి నారోజు నరేష్తో పాటు బాధితులు సారవ్వ, వెంకవ్వ, సారయ్య, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.